ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. హరి ఓం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రాహుగ్రహ దేవతాయై నమో నమః. మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుల్లో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా, అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం, వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం. అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు, అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహువు. అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి ఆ చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు. అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది. మే పద్దెనిమిది తర్వాత రాహువు ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో ఒకటో పాదంలో ఉండి. కాబట్టి అందుకని ఈ రాహుకే రాహువుల గురించి మాట్లాడుతున్నాము. అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము. మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రమంతరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ రాహువు ఏ విధంగా ఉద్భవించాడో మనకి తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంటుంది. మనకి శాస్త్రానుసారం పురాణ గాథల ప్రకారం క్షీరసాగర మదనాన్ని చేసేటప్పుడు ఈ యొక్క దేవతలు రాక్షసులు కూడా మదిస్తూ ఉండగా ముందు విషం ఉద్భవించింది, తర్వాత అమృతం ఉద్భవించింది సముద్రంలోంచి. అప్పుడు దేవతలందరూ చక్కగా ఒక వరుసలో కూర్చొని అమృతాన్ని స్వీకరిస్తున్నారు, మరణం లేకుండా ఉండటానికి, ఇబ్బందులు కలగకుండా ఉండటానికి. అదే సమయంలో ఒక రాక్షసుడు వారితో పాటుగా కూర్చొని దేవతారూపంగా కూర్చుకొని ఉన్నట్లే ఉండి ఈ యొక్క అమృతాన్ని సేవిస్తున్న సమయంలో మరి అంతటి మాయనే సృష్టించి మాయాధారి అయినటువంటి ఆ విష్ణుమూర్తి అది గమనించి తన యొక్క చక్రంతో ఆ విష్ణు చక్రంతో ఆ యొక్క రాక్షసు యొక్క తలని చక్కగా మధ్య భాగంలో ఆ శిరస్సు వేరు మొండెం వేరుగా చేసేస్తాడు. ఆ అప్పుడు చేసినప్పుడు శిరస్సుతో కూడి ఉన్నటువంటి రాక్షసుడి యొక్క తలకాయని రాహువుగా పరిణమిస్తారు. అట్లాగే ఓన్లీ మొండెం మాత్రమే ఉన్నటువంటి ఆ యొక్క రాక్షస దేవతల్ని రాక్షసుల్ని మా మనకి కేతువుగా ఈ యొక్క పురాణ గాథ తెలియజేస్తోంది. మరి ఈ రాహువు తల్లిదండ్రులైనటువంటి కశ్యప మహాముని అట్లాగే సింహిక వీరిరువురు కూడా ఆ అసుర సంధ్య వేళలో, అంటే అటు సాయంత్రం మధ్యాహ్నము కాదు అటు రాత్రి కాదు, అసుర సంధ్య వేళలో ఆ తన తమ యొక్క కార్యకలాపాలను ఆ తీర్చుకోవటం ద్వారా, అంటే ఆ రతిక్రీడ యందు పాల్గొనడం ద్వారా ఆ అసుర సంధ్య వేళలో ఈ రాక్షసుడైనటువంటి రాహువు పుడతాడు. అందుకనే ఈ యొక్క అసుర సంధ్యా సమయంలో మనం తినటం కానీ పడుకోవటం కానీ వేరే వేరే అన్య కార్యక్రమాలు చేయకూడదని మనకి మహామునులు తెలియజేశారు. ఆ విధంగా పుట్టడం ద్వారా సూర్యాస్తమయం జరగంలో సమయంలో జరిగినటువంటి ఆ రాహు యొక్క జననం వలన రాహుకి అన్ని అంటే మూఢనమ్మకాలు మీద విశ్వాసం లే అంటే నమ్మకాల మీద విశ్వాసం లేకపోవటం, గురువుల యందు భక్తి పారవస్యం లేకపోవటం, అట్లాగే అన్ని అగాధాలు విగాధాలు విఘాతాలు ఇబ్బందులు మానసిక వికారాలను కలుగు చేసేటటువంటి వాళ్ళలో ప్రప్రథముడు రాహు. శనివత్ రాహువు అంటే శనిచ్చే ఫలితాలన్నీ రాహు ఇస్తాడు. మరి ఈ రాహువు ఇప్పుడు శని యొక్క క్షేత్రంలో ఎవరి నక్షత్రంలో ఉంటున్నాడు? పూర్వాభాద్ర గురు నక్షత్రంలో ఉంటున్నాడు. అంటే మనకి గ్రహాలన్నీ కూడా అవి ఉన్నటువంటి రాశి ప్రభావాన్ని, రాశ్యాధిపతి ప్రభావాన్ని ఏదో కొంతవరకు ఇస్తూ అవి ఉన్నటువంటి స్థితి ప్రకారం ఇస్తాయి. కానీ ఈ రాహుకేతువులు అట్లా కాదు. రాహువు తను ఉన్నటువంటి రాస్యాధిపతి అయినటువంటి శని యొక్క ఫలితాలను ఇస్తాడు. తను స్వయంగా తనకున్నటువంటి పోర్ట్ఫోలియోస్ ప్రకారం తనిచ్చే ఫలితాలను ఇస్తాడు. తను చూస్తున్న భావ ఫలితాలను ఇస్తాడు, భావాధిపతి ఫలితాలను ఇస్తాడు. రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి అయినటువంటి గురుడి యొక్క ఫలితాలు కూడా ఇస్తాడు. కాబట్టి ఇన్ని రకాల వేస్లో రాహువు కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు మే పద్దెనిమిదవ తారీఖున. కాబట్టి మే పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా దాదాపు ఒక సంవత్సరంన్నర పాటు ఈ రాహువు తన యొక్క క్రీడా విన్యాసాల ద్వారా ఎన్నో మార్పులు అటు దేశం మీద, ఇటు ప్రపంచము, అట్లాగే అంతరిక్షంలో, అట్లాగే మనకు ఉన్నటువంటి పంచభూతాలను ఆవహి ఆవహించి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ద్వారా ఈ రాహువు మన యొక్క మానవ జీవితం మీద వారి యొక్క సొంత జాతకాల ద్వారా ఏ ఏ రాసుల్లో, అట్లాగే రాహు మహర్దశలు నడుస్తున్నవారు, రాహు అంతర్దశలు నడుస్తున్నవారు, అట్లాగే జాతకంలో లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ ఈ రాహువు ఉన్నటువంటి స్థితిగతులు, రాహువుతో కలిసి ఉన్నటువంటి గ్రహాలు, ఇట్లా పరిపరి విధములుగా రాహువు తన యొక్క ఆ విన్యాస క్రీడలని మనుషుల మీద ప్రభావితం చేస్తూ కొంతమందికి వృద్ధిని కలుగజేస్తాడు, మరి కొంతమందికి రాసుల వారికి ఆ ఇబ్బందిని, అభివృద్ధి పదంలో ఉన్నటువంటి వారిని కిందకు పడవేయటం, జైళ్ళల్లో వేయించటం, అట్లాగే కుటుంబంలో ఆ విఘాతాలు కలగటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేసేవాడు రాహువు. ఎందుకంటే శని యొక్క క్షేత్రంలో ఉండటం ద్వారా, కుంభరాశిలో ఉండటం ద్వారా. కాబట్టి ఈ యొక్క రాహువు చేసేటటువంటి విన్యాసాలు ద్వాదశ రాశుల్లో వారికి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి, ప్రస్తుతం ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఇయర్, అట్లాగే ఈ యొక్క రాహువుకి అధిష్టాన దేవత దుర్గాదేవి, అట్లాగే ఈ యొక్క రాహుకేతువులు ఇద్దరికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి ఎవరైనా సరే ఈ రాహువు వలన మనం రాశుల ప్రకారం చెప్పుకునేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయో అన్ని రకాల ఇబ్బందులకి దుర్గామాత మాత్ర ఆశీర్వచనం మాత్రమే మనకి శ్రీరామ రక్ష. కాబట్టి మరి శ్రీమాత జ్యోతిషాలయ పీఠ పీఠంలో మా యొక్క పీఠంలో ఈ యొక్క ఆ ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క పీఠంలో ఈ యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి శాంతులు, జపాలు, హోమాలు, అట్లాగే నిత్య అనుష్ఠాన జప పారాయణలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చండీ సప్తశతి, వనదుర్గా హోమాలు, అట్లాగే ఈ రాహు యొక్క జపశాంతులు కానివ్వండి, దాన ధర్మాదులు కానివ్వండి, వారి యొక్క జన్మ జాతకరీత్యా రాహు వలన కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ఆ ప్రభావితం చేస్తూ ఏ విధంగా ఉంటాయో తెలుసుకొని వారు ఈ విధంగా చేసుకోవటం, అట్లాగే పర్సనల్గా కూడా వారు ఈ సంతానం లేనివారు, కుటుంబ అన్యోన్యత లేనటువంటి వారు ఏ విధంగా ఏ పూజలు చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో ఈ రాహు యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా మీరు తెలుసుకొని గనక ఈ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, దుర్గాదేవిని ఏ సమయంలో ఏ రోజుల్లో ఆ పాట ఈ యొక్క సూత్రాలు పాటించి ఉపవాస దీక్షలు గనక చేసుకున్నట్లయితే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఈ రాహు యొక్క స్థితిగతులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ రాశుల వారికి రాహు చేసేటటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం దుర్గాయే నమః. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి మీనరాశిలో ఉన్నటువంటి రాహువు నాలుగవ స్థానమైనటువంటి కుంభరాశిలోకి అడుగు పెట్టడం ద్వారా ముఖ్యంగా విద్యార్థులు కొంత వారి యొక్క మానసిక శక్తిని గట్టి చేసుకోకపోతే విద్యలో ఎన్నో ఇబ్బందులు, ఆటంకాలు, వ్రాసేటటువంటి వ్రాత పరీక్షల్లో కూడా సరైన సమయానికి గుర్తు రాకపోవటం, లేకపోతే ఎగ్జామ్స్కి ఆలస్యంగా వెళ్ళటం ద్వారా మీరు ఎంతో చదువుకున్నాను, నేను ఏదైనా చేయగలను, రాయగలను అనుకున్నటువంటి విద్యార్థులకి కొంత మానసికంగా జుగుప్స, ఇబ్బంది కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి మిగతా గ్రహాల యొక్క బలారీత్యా కూడా కొంత ఇబ్బంది కనబడుతోంది, ప్రతికూల భావాలు కనిపిస్తున్నాయి. దానికి తోడు ఈ చతుర్థం అంటే సౌఖ్య స్థానం, సరైన సమయానికి మీరు ఏదో కోరుకుంటారు, ఇంటికి వచ్చేసరికి భోజనం దొరుకుతుంది అని వృశ్చిక రాశి వారు. ఈ రాహు నాలుగులో ఉండేసరికి మీరు కోరినటువంటి కోరికలకు బదులు ఆ అక్కడ కుటుంబంలో తల్లి కావచ్చు, భార్య కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు కోరుకున్నది ఒకటైతే అక్కడ ఇంకోటి జరుగుతుంది. దానివలన లేనిపోనటువంటి కోపం, ఆవేశము, ఛీ అని చెప్పి ఆ యొక్క గృహంలో మీరు అప్రశాంతతని ఆ చూపించేసి బయటికి వెళ్ళిపోయే పరిస్థితి కూడా కలుగుతుంది. అంటే సరైన సమయానికి భోజనం దొరకదు మీకు, దానివల్ల చాలా ఇబ్బందులు పడతారు. గృహ సౌకర్యం అంటే గృహంలో సౌఖ్యం దొరకదు. ముఖ్యంగా విద్యార్థులకి కొంత ఆ సంఘర్షణ బిగినవుతుంది. అరే నేను ఇంత చదువుతున్నాను, నాకేం గుర్తుండట్లేదు, నాకెంతో తెలుసు కదా అని మీరు ఎగ్జామ్కి రాయవలసిందా ఒక ప్రశ్న రాస్తారు సమాధానం, పదో ప్రశ్న అక్కడ గుర్తుండదు. పదో ప్రశ్న రాస్తున్నప్పుడు అప్పుడు గుర్తొస్తుంది, సమయం చూస్తే మీకు సమయం సరిపోదు. అప్పుడు ఇవన్నీ కూడా మానసికంగా ఇబ్బందులు చాలా ఎదురవుతాయి. అట్లాగే ముఖ్యంగా వీరు ఈ యొక్క ఆ చతుర్థ భావం అంటే గృహానికి సంబంధించిన విషయంలో తల్లికి మీకు మధ్య కొంత సంఘర్షణ, సంఘటితం ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే పిత్రార్జిత విషయంలో కానీ, ముఖ్యంగా తల్లికి సంబంధించినటువంటి విషయంలో కానివ్వండి, అట్లాగే వాహనాలు కొనటాలు అమ్మటాల విషయంలో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, అంటే ఈ సెకండ్స్ సేల్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన విషయాలలో ఆకస్మికంగా నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. ఆ నష్టాలను తట్టుకోలేక, ఇబ్బందులు పడలేక వీరు దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. గృహానికి దూరంగా వెళ్ళే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు, ఈ ఉద్యోగస్తులు అది ఏ రకమైనటువంటి ఉద్యోగస్తులైనా కానివ్వండి, వారికి సంబంధించినటువంటి వాళ్ళల్లో మోసపూరితమైనటువంటి విషయాలు వీరికి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అంటే ఆశించినంత మేర వీరు వారి కింద పనిచేసే వారి ద్వారా కొన్ని ప్రతిబంధకాలు, ప్రతికూలతలు వీరికి కలిగే అవకాశం ఉంటుంది. మోసాలు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అంటే వీరు నమ్ముకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు ఉద్యోగాలలో. దాని ద్వారా వీరు కొన్ని ప్రభుత్వ ఉద్యోగాలకి రిజైన్ చేసి వచ్చే అవకాశాలు కూడా వృశ్చిక రాశి వారికి ఈ చతుర్థ రాహు కనిపిస్తూ ఉంటాడు. ముఖ్యంగా మాతృ సౌఖ్యం దెబ్బతింటుంది. వాహనాల విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. లేకపోతే ఆ అవసరం లేనటువంటి పెట్రోల్ ఖర్చులు అన్నీ కూడా మీరే, ఫ్రెండ్స్ ఎక్కడికన్నా వెళ్దాం అంటారు, ఆ వాళ్ళు ఇస్తాం అనుకుంటారు, మీరు ఏంటంటే చివరిలో లెక్కలు చెప్పిస్తారు అనుకుంటారు, వాళ్ళు ఇవ్వరు. ఆ ఖర్చు కూడా మీ మీదే పడుతుంది. దాని ద్వారా మానసిక అప్రశాంతత వృశ్చిక రాశి వారికి. ఇట్లా పలు పలు విధాలుగా సౌఖ్యమంతా కోల్పోయే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి మీరు ఏదైనా ఉంటే తల్లికి చెప్పుకోండి. ఆ ఆ బాధల్ని విముక్తి చేయడానికి తల్లి యొక్క సహకారాన్ని పొందండి. తల్లికి ముఖ్యంగా అనుకూలంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు మీ స్ఫురణ శక్తిని ఎక్కువగా పెంపొందించుకోవటానికి ప్రయత్నం ఎక్కువగా చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన మంత్రాలు ఎక్కువగా చదువుతూ ఉండండి. ఓం స్కందాయ నమః అనండి. అట్లాగే ఆ గర్భవతులుగా ఉన్నటువంటి వారు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే ఆ సరైనటువంటి ఆ గర్భపోషణ లేకపోతే ఆ మీకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నాగేంద్ర స్వామి అనుగ్రహాన్ని ఎక్కువగా పొందటానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. అట్లాగే వ్యాపారస్తులు వ్యాపార విషయాలలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగ విషయంలో కూడా ఉద్యోగస్తులకి ఒక చోటు నుంచి ఇంకో చోటికి ఆ అనుకోకుండా వీళ్ళు మార్పులు చేయటానికి వలన గృహం మార్చటం, ఆ గృహం మార్చడం ద్వారా ఆర్థికంగా నష్టపోవటం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అన్నదమ్ములతో సఖ్యతగా ఉండటానికి సాధ్యమైనంత వరకు కుటుంబంలో ప్రయత్నం చేయండి. అంతా శుభమే జరుగుతుంది. ఓం దుమ్ దుర్గాయే నమః.